Sugunala Siri ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం CCFT తెలుసుకుందామండి. ఈ CCF అంటే ఇది వచ్చేసి సోంపు, ఇది జీలకర్ర, ఇది ధనియాలు, అంటే ఫెన్నెలు, కొరియాండర్, క్యూమిన్, అందుకని దీన్ని CCFT అంటాం. ఇక దీని గురించి మనం చెప్పుకునే ముందు వీటన్నిటినీ రోలు కానీ ఇలాంటిది కనుక మీకు ఉంది అని అంటే దీనిలో వేసుకొని ఊరికే కొంచెం అంత రబ్ చేసినట్టుగా చేసేసుకొని తీసేసుకోవాలి. దీని క్వాంటిటీ వచ్చి సోంపు ఒక స్పూను, జీరా ఒక స్పూను, మెంతులు ఒక స్పూన్ ధనియాలు ఒక స్పూను, మెంతులు కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి గ్యాస్ అంటే పొట్ట బాగా ఉబ్బరంగా ఉండడము, ఇబ్బంది పెట్టడము, దీంతో పాటు పొద్దు పొద్దున్నే కొంతమందికి ఏ ప్రాబ్లం ఉండదు, తాగేవాళ్ళు మార్నింగ్ అయినా పరగడుపుని తాగొచ్చు. కానీ మనం అన్నం తిన్నాక వచ్చే ప్రాబ్లం సాల్వ్ చేసుకోవటానికైతే ఇది తాగితే చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చింది. దీంతో మెటబాలిజం కూడా చాలా చాలా స్పీడ్గా పెరిగిద్ది. ఇక ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా బాగా సాల్వ్ చేసిద్ది. అంటే పొట్ట చాలా గట్టిగా ఉండటం, గ్యాస్ ప్రాబ్లం, సరిగా అరగకపోవటం, పొట్ట ఉబ్బరం, ఇలా ఆయాసంలాగా రావటం, ఇలాంటివన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలాగ కచ్చా పచ్చాగా నూరుకున్నాం కదా, ఒక గిన్నెలోకి ఒక కప్పు నీళ్లు తీసుకోవాలి. ఇలా కప్పు నీళ్లు తీసుకున్నాక ఇది 1 1 స్పూను వేసుకొని కొంచెం ఇలా కోర్సుగా, అంటే నూరుకుంటే బాగుండిద్ది, లేదంటే గ్రైండ్ చేసుకుంటే కోర్సుగా గ్రైండ్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇంకా బాడీ డిటాక్స్ అవుతుంది అన్నమాట. అంటే కొంతమందికి ఇప్పుడు సపోజ్ నేనే తీసుకున్నానంటే ఎంత ఎండాకాలమైనా చెమటలు పట్టవు. ఇలాంటి చెమటలు పట్టకపోతే చాలా డేంజర్. చాలామంది అబ్బో చెమటలు పడుతున్నాయండి, ఈ చెమటలు తగ్గటానికి నాకేమన్నా మెడిసిన్ ఉంటే చెప్పండి, నాకేమన్నా పౌడర్ ఉంటే చెప్పండి అని అంటారు. చెమటలు అనేది చాలా మంచిది. ఇదంతా కూడా యూరిన్ ద్వారాగా, చెమట ద్వారాగా బయటికి పోవాల్సిన ఎక్సెస్ అన్నీ కూడా బయటికి పోకపోతే అవన్నీ కడుపులో పేరుకొని ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. మరి నాలాగా చెమట పట్టని వాళ్ళైతే ఇలాంటి కషాయాలు కనుక తాగుతూ ఉన్నారంటే చాలా బాగా మనం స్పీడ్గా మన మెటబాలిజం స్పీడ్ అయిపోయి మన పొట్ట కూడా ఈ కడుపుబ్బరాలు ఇలాంటివి తగ్గి ఫ్రీ మోషన్ అవిద్ది, వాతపు నొప్పులు కూడా లైట్ అవుతాయి అన్నమాట. ఇది మామూలుగా అయితే అన్నం తిన్నాక అరగంట ఆగి అన్నం తిన్నప్పుడు వచ్చిన ప్రాబ్లమ్స్, అంటే కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం వచ్చిద్దండి. అదేంటంటే బెళ్ళేసుకునే అంత పెద్దది కాదు, అలా అని వదిలేసే అంత చిన్నది కాదు. దాంతో సఫర్ అవుతున్నప్పుడు ఇంట్లో ఈ ఒక్క చిన్న చిట్కాతో చాలా మంచి రిజల్ట్ పొందొచ్చు.
ఇంకా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఇలా వేసుకున్నాం కదండి, కప్పు నీళ్ళు పోసుకున్నాం మేమైతే. ఒక 10 నిమిషాలు మరిగిస్తే చాలు, సరిపోతుంది. ఆ తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా మనం కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి 10 మినిట్స్లో బాగా మనం సిమ్లో పెట్టి ఎంతవరకు మరుగుతాయో అదే అన్నమాట. ఇక మరగటం స్టార్ట్ అయినాక 2-3 మినిట్స్ ఉంచేసి తాగొచ్చు. ఇదేంటంటే చిన్న చిట్కా, మన ఇంట్లోనే ఉండి చేసుకునే ఒక ఆయుర్వేద చిట్కా అన్నమాట. ఇంకా ఇంతకంటే జీర్ణాశయాల్లో పుళ్ళు పడి, కడుపులో పేగుల్లో అల్సర్ లాంటివి వచ్చి అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మన దగ్గర చాలా మంచి పౌడర్స్ ఉన్నాయండి. ఎలాంటి ప్రాబ్లం అయినా సరే, కొంతమంది సంవత్సరం నుంచి కూడా, నేను 2 సంవత్సరాల నుంచి కూడా ఉట్టి పెరుగన్నమే తింటున్నానండి, ఏదన్నా కారం పెడుతుంటే మండుతోంది, అసలు జీర్ణాశయానికి పుండు పడిపోయిందని చెప్పారు, పేగుల్లో పోతొచ్చిందని చెప్పారు, ఎన్ని మెడిసిన్స్ వాడినా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, ఈ ఎండాకాలం అయితే అసలు ఎందుకురా బాబు బ్రతుకుతున్నాము అని బాధపడుతూ ఏడుస్తున్నారా? అలాంటి దానికి కూడా శాశ్వత పరిష్కారం, పూర్తిగా హీల్ అయ్యి మీరు మళ్ళా హెల్దీగా ఉప్పు కారాలతో అందరూ తిన్నట్టుగా తినే వైద్యం కూడా ఉందండి. మీకు కావాలి అని అంటే కింద వాట్సాప్ నంబర్ ఇస్తాము, ఓన్లీ మెసేజ్ మాత్రమే చేయండి. ఇంకా ఎలాంటివి కావాలంటే www.sugunalasiri.comలో గ్యాస్ క్యూర్ పౌడర్ ఉంటుంది. అదే ముందు మనం చెప్పుకున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసేది. మీరు అలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మరి కషాయం అంతా కాగినాక తాగాలి కాబట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలి. ఇదిగోండి ఇలా మరిగిపోయినాయి కదా, ఇక ఆపేసుకోవచ్చు పొయ్యి. ఇదంతా సిమ్లో ఉంచి చేసిన ప్రాసెసే అన్నమాట. ఇలా అయిపోయినాక దీన్ని ఫిల్టర్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు చక్కగా తాగుతూ ఉంటే మీకున్న ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ మొత్తం పోవటంతో పాటు ఇందులో ధనియాలు, జీరా, సోంపు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మెంతులు కూడా వేసుకుంటే ఏ పేషెంట్ అయినా తాగొచ్చు. ఎవరు తాగాలి ఎవరు తాగకూడదు అనేది ఏమీ లేదు. చిన్నపిల్లలకి 10-15 ఏళ్ళ పిల్లలకి, ఇంకా అంతకంటే చిన్నపిల్లలకు ఉన్న స్పూన్తో గ్రైప్ వాటర్ ఇచ్చినట్టుగా కూడా ఇవ్వచ్చు అన్నమాట. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటాయి. ఇంకా మనం ముందు చెప్పుకున్నట్టుగా మీకు ఏమన్నా గ్యాస్ ప్రాబ్లము, అలసర్లు, జీర్ణాశయానికి పుళ్ళు ఇలాంటివి పడితే వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. మెసేజ్ మాత్రమే చేయండి, లేట్ అవుతుందండి, రిప్లై ఇస్తాము. ఇంకా www.sugunalasiri.comలో కూడా లభిస్తాయి అన్నమాట. ఇలా ఫిల్టర్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు, అంతకంటే వేడిగా ఉన్నా కూడా టీ తాగినట్టుగా ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ తాగినా కూడా మంచి రిజల్ట్ అయితే మాత్రం చాలా బెస్ట్గా పొందుతారు. ఇంకా అలా ఊదుకుంటూ ఊదుకుంటూ తాగటమేనండి. ఇంతే అండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మా నోటిఫికేషన్ మీకు వస్తుంది.